దేవుని ఆత్మ మనుషునికి ఆయుధం, మనుషునికి ఆశీర్వాదం. దేవుని ఆత్మ లేనివాడు ఏ మాత్రమును కూడా ఈ లోకములో వర్ధిల్లలేడు. పరిశుద్ధాత్మ ఎవరినైతే ఉంటుందో, దేవుని శక్తి అనేది ఎవరినైతే ఆవరిస్తూ ఉందో వారు ఖచ్చితంగా ధన్యులని దేవుని వాక్యం చెప్తుంది. కనుక దేవుడు సజీవుడైన వాడు, సమాధానకర్త అయిన వాడు, ఆత్మస్వరూపుడైన వాడు, బాలయేసుగా, నజరేయుడైన క్రీస్తుగా ఈ లోకంలో మన జీవితాలలో ఉదయించి మనకు ఒక నూతన ఆనందాన్ని తీసుకొస్తున్నాడు. దేవుని స్తోత్రం. నూతన ఆనందాన్ని దేవుడు మనకి కలగజేస్తూ ఉన్నాడు. ఆ రోజు వాక్యాన్ని మనం చూద్దాం. యిర్మీయా గ్రంథం యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం ఐదో వచనం. చాలా కాలం క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇలా ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక విడవక నీ ఎడల కృప చూపుచున్నాను. Praise the Lord. దేవుని యొక్క వాక్యం చాలా కాలం క్రిందట పాడైపోయిన మన జీవితాలను, ఎన్నికైన మన జీవితాలను, ఆశీర్వాదం లేక ఎక్కడో అట్టడుగులు పడిపోయిన మన బ్రతుకులను పైకి లేవనెత్తుట కొరకు దేవుడు మనకి ధ్వజమై ఉన్నాడు. దేవుని స్తోత్రం. మనకు దేవుడు కృప చూపుతున్నాడు, మన మీద దేవుడు దయ చూపుతున్నాడు. శాశ్వతమైన ప్రేమ మన మీద ఎప్పుడూ కూడా ఏమై ఉందంటే తోడై ఉన్నది. నా కృప నీకు చాలును, బలహీనతలో బలమా, పరిశుద్ధతలో మరియు వరమా.
చాలా కాలం క్రిందట మన జీవితంలో ఏమైంది అంటే పాడైపోయినది. కానీ రక్షకుడైన యేసు మన జీవితంలోకి వచ్చుట ద్వారా మన కుటుంబంలోకి జీవము కలిగిన దేవుని గొర్రె పిల్లైన ప్రభువు వచ్చుట ద్వారా మన కుటుంబాలకు ఎంతో ఆశీర్వాదం ఉందని దేవుని వాక్యం చెప్తుంది. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను, నేను నిన్ను విడవను ఎడబాయను. నీ కొరకు బాలయేసుగా ఉదయించి చక్కగా నీ జీవితంలో ఉన్న కటిక చీకటిని తొలగించి సంపూర్ణమైన మేలును నీ జీవితంలో ఇచ్చుట కొరకు నేను నీకు తోడై ఉన్నాను అన్నాడు. కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలని పేరు పెట్టెను. ఆ కన్యకే పరిశుద్ధంగా జీవించకపోతే ఈ రోజు మన జీవితాలు ఎలా ఉంటాయో, మన కుటుంబాలు ఎలా ఉన్నాయో, మన బ్రతుకులు ఎలా ఉన్నాయో. కానీ దేవుడు చక్కటి సజీవులుగా ఈ లోకానికి వచ్చుట కొరకు మన కొరకు ఆయన ఉదయించి చక్కగా చెప్తున్నాడు, నేనున్నాను, నీవు భయపడకు. దేవుడు మనకు తోడై ఉన్నాడు. మనుషుల ప్రేమ కంటే దేవుని ప్రేమ అపారమైనది. దేవుని శక్తి సజీవమైనది. సజీవమైన కృపను మనం కలిగి ఉండి, సజీవమైన దేవుని ప్రేమను మనం కలిగి ఉండి ప్రార్థనాత్మతో నేను నువ్వు వర్ధిల్లుచు ఉండాలి. దేవా, నా పక్షమున బాలయేసుగా రావాలి. సర్వోన్నతమైన స్థలములలో ఆయనకి ఇష్టమైన మనుషులందరికీ భూమి మీద సమాధానము కలుగును గాక. దేవదూతలు వచ్చి గాన ప్రతిగానము చేయుచున్నారు. ఎలాగా? అందాల తార అరుదించే నాకై. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నా జీవితంలోనికి మెస్సిగా వచ్చిన వలన నా జీవితం అంతా కూడా ఆనందదాయకముగా ఉన్నది. నా జీవితంలో హ్యాపీ క్రిస్మస్, సంతోష్ క్రిస్మస్. క్రిస్మస్ వేడుక నా జీవితానికి ఒక మలుపు తిప్పింది. క్రిస్మస్ వేడుక నా జీవితానికి ఒక ఆనందాన్ని కలగజేస్తుంది. క్రిస్మస్ వేడుక నా జీవితానికి ఒక శ్రేష్టమైన కృపను అనుగ్రహిస్తుంది. కృప చాలు, కృపే మనకు మేలు. వాక్యం చెప్తుంది, నేను నిన్ను విడవను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. నిన్ను విడిచిపెట్టే దేవుడు మాత్రమును కాదు. మనుషులందరూ మనం వదిలినా, ప్రజలందరూ మనల్ని విడిచిపెట్టినా, మన దేవుడు మనల్ని విడిచిపెట్టేవాడు మాత్రమును కాదు. దేవుని బిడ్డలారా, ఆయన ప్రేమ మనల్ని ఏ మాత్రమును విడవదు కనుకే మన కలిగిన విశ్వాసం కొంచెమైనను దాన్ని మనం గట్టిగా పట్టుకుని ప్రభు కొరకు మనం జీవిస్తూ ఉన్నాం. యేసయ్యా, ఈరోజు నీ ఉచితమైన కృపను నాకు అనుగ్రహించు, నీ ఉచితమైన సంకల్పం నా జీవితంలో ఉంచు. నేను నిన్ను విడిచిపెట్టే బిడ్డలు మాత్రమును కాదు. బ్రతుకుట క్రీస్తే, చావైనను మేలే. హల్లెలూయా. చావైన మేలే. కొంతమంది తీర్మానం చేసుకుంటారు, చావైన మేలే బ్రతుకుట క్రీస్తే అంటారు. కార్యాలు జరగకపోయినాయనుకో తిరిగి మరలా కుక్క తన వాంతికి తిరిగినట్లు కడగబడిన పంది మళ్ళీ ఎక్కడికి వెళ్తుందండి? బురదలో వెళ్ళిపోయినట్లు వెళ్ళిపోతూ ఉంటారు. దేవుని స్తోత్రం. మన జీవితాలు అవి కాదు. మనల్ని ప్రేమించిన వాడు, నమ్మదగిన వాడు. మనం ఎవరి చేతిలో ఉన్నామంటే జీవము కలిగిన దేవుని చేతిలో ఉన్నాం. మన జీవితాలు అలా ఉండవు. ఎక్కడున్న వాళ్ళందరూ నేను నా నాకు తెలిసిన వరకు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అలాంటి పరిస్థితులు కలిగిన వాళ్ళు కాదు. ఒక్క తన వాంతిని తిరిగినట్లు కడగబడిన పంది బురదలోకి వెళ్ళినట్లు మన జీవితాలు అలా. ఎందుకో తెలుసా? మనం శాశ్వతమైన దేవుని ప్రేమను కలిగి ఉన్నాం, మాట్లాడే దేవుని శక్తిని కలిగి ఉన్నాం, సంపూర్ణమైన దేవుని ఆత్మను కలిగి ఉన్నాం. మన మీద దేవుని కృప బలముగా ఉంది కనుక మనం ఒకటే చెప్తున్నాం, యుద్ధము యెహోవాదే. దేవుని స్తోత్రం. యెహోవా దేవుడి గల జనులు ధన్యులు. ఆయన కలిగి ఉన్నవారు ధన్యులు. శాశ్వతమైన ప్రేమ మన జీవితాల్లో ఉంది. మన జీవితాల్లో ఒక నూతనమైన చిగురు, ఒక నూతనమైన ఆనందాన్ని మన రక్షకుడైన యేసుక్రీస్తు వారు కలిగిస్తున్నారు. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం.
ఇశ్రాయేలు కన్యక
ఇశ్రాయేలీయుల ఆ
కన్యక నీకు కట్టబడినట్లు కట్టబడినట్లు
నీకు పెట్టబడినట్లు నేనిక మీదట నిన్ను కట్టింతును.
నేను ఇక మీదట నిన్ను కట్టింతును.
దేవుని స్తోత్రం. ఎవరి కన్యక అంటండి? ఇశ్రాయేలీయుల యొక్క కన్యక. ఇశ్రాయేలు యొక్క కన్యక, ఇక మీద నిన్ను నేను కట్టుచున్నాను, కట్టుచున్నాను, నీ మీద నా దయ ఉంచుచున్నాను. యూదా గోత్రపు సింహమా, యూదా ప్రధానులలో నువ్వే మాత్రమే కూడా అల్పమైన దానవు కాదు. యాకోబు కాలంలో యోసేపు యాకోబులు ఒకేసారి ఉదయించారు. ఒకేసారి వారిని జానపదముగా ఉదయించారు. పెద్దవాడు చిన్నవాడు ఏమయ్యాడండి? దాసుడయ్యాడు. పెద్దవాడు చిన్నవాడికి దాసుడయ్యాడు. తల్లి గర్భంలోనే ఒకరి కాలు ఒకరు పట్టుకుని వచ్చాడు. దేవుని స్తోత్రం. అక్కడే తయారైంది అన్నదమ్ముల మధ్య వ్యత్యాసం, గొడవ. ఇంకొకరి దగ్గర తయారైంది తెలుసా? ఆదిలో ఎవరో ఎవరు తెలుసా?
కయీను కయీను
అమ్మా సండే స్కూల్ టీచర్ ఎవరో?
కయీను.
కయీను హేబెలు. కయీను హేబెలు కయీను హేబెలు కూడా ఏమయ్యారంటే ఒకరి మీద ఒకరు యుద్ధం చేసుకుని అన్నదమ్ములలో ఏమి జరిగిందంటే సైతాన్ యొక్క గందరగోళం వచ్చింది. అది అక్కడతో వదిలేశారా కయీను? వదల్లా. నీతిమంతుడైన వాడిని, దేవుని కలిగి ఉన్నవాడిని, దేవునితో నడిచిన వాడిని హేబెలుని ఏం చేశాడంటే హత్య చేశాడు. దేవుని స్తోత్రం. ఈనాడు కూడా సైతాన్ మనల్ని కూడా అలాగే వాడుకుంటుంది, మనల్ని కూడా వాడుకుంటుంది. మనందరం కూడా పరిశుద్ధమైన ఆత్మతో మనము నడవాలి. దేవుడు సజీవుడు. కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలని పేరు పెట్టారు. ఆ ఇమ్మానుయేలు మనకేమై ఉన్నాడంటే తోడై ఉన్నాడు. మన చిన్న మందిరం, చిన్న మందిరమే అయినా మన మందిరంలో దేవునికి అయిష్టమైన క్రియలు జరుగుతాయంటే నేను రాసి పళ్ళం, ఆ ఆత్మ వచ్చినా పోయినా పర్వాలేదు, పరిశుద్ధంగా నడవాలి. దేవునికి లెక్క చెప్పుకోవాలి. రేపు నీకు కాదు, నీకు కాదు లెక్క చెప్పేది. ఎవరికి అప్ప చెప్పాలంటే దేవునికి. మనం తినే ప్రతి మెతుకు కూడా దేవునికి మనం లెక్కప్ప చెప్పుకోవాలి. ఈరోజు తింటున్నాం, తిరుగుతున్నాం, పండుకుంటున్నాం, మంచి వస్త్రం ఉంది, మంచి ఇల్లు ఉందంటే కాదు, రేపటి రోజున మన కొరకు లెక్క ఒకటి ఉంటుంది. ఆ లెక్కలో మనం ఏం చేయాలంటే అప్పచెప్పాలి. నిజం దేవుని బిడ్డలారా, నీ మాట నీ ఆలోచన, నీ ఉద్దేశం, నీ తలంపులు, నీ క్రియలు, నీ మానసికమైన క్రియలు ఉంటాయి, అవి బాగా ఒత్తిడి చేస్తుంటాయి. వాటిని కూడా నువ్వు కంట్రోల్ చేసుకుంటే అప్పుడే క్రీస్తు నీలో ఉదయిస్తాడు. దేవుని స్తోత్రం. అప్పుడే నజరేయుడైన యేసు నీ కుటుంబంలో ఉదయిస్తాడు, నీ సంఘములో ఉదయిస్తాడు, నీ బిడ్డలలో దేవుడు ఉదయిస్తాడు. ఆయన లేకపోతే ఏముంది మన జీవితంలో? ఏముంది? లోకమంతా కూడా శూన్యమే. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృష్టించాడు. రెండవ తరములో నజరేయుడైన యేసుక్రీస్తును సృష్టించాడు. దేవుని స్తోత్రం. ఆ నజరేయుడైన యేసే మన పాపాలను మోసుకుపోయే దేవుని యొక్క గొర్రె పిల్ల, దేవుని యొక్క గొర్రె పిల్ల. ఈరోజు నేను ఆ ఫోన్లో చూశాను, ఇది కరెక్ట్గా ఆన్లైన్లో ఉంది అయినా చెప్తున్నా. ఫోన్లో చూశాను, ఒక ఆమె ఉంది దేవుణ్ణి ఎరగని అన్యరాలే చెప్పాలంటే రివర్స్ అయినా పర్వాలేదు. అన్యరాలు ఏమంటుంది తెలుసా? పొద్దున్న లెక్కితే క్రైస్తవులు గొర్రెపిల్ల గొర్రెపిల్ల అంటారు, రక్తం రక్తం అంటారు, పాపం పాపం అంటారు. మరి పాపే పుట్టిన మనం పాపం అనుకుంటే ఏమనాలి? పరిశుద్ధులు అనాలా? ఆలోచించే దేవుని బిడ్డ, ఆలోచన చేయి. నువ్వు తల్లి గర్భంలో నుంచి పిండముగా రూపించబడక ముందే నువ్వు ఎవరివి? నువ్వెవరివి? పరిశుద్ధులవా? పరిశుద్ధుడవా? మాట్లాడే నేను పరిశుద్ధుడా? మాట్లాడే నువ్వు పరిశుద్ధురాలువా? ఎవరు పరిశుద్ధులు? ఎవరు? అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను. దేవుని స్తోత్రం. నేను పాపిని ప్రభువా అనటంలో తప్పు మాత్రమును లేదు. దేవుడు గొప్పవాడు, అత్యున్నతమైన వాడు, ఆశ్చర్యకరుడు, బలవంతుడు, సమాధానకర్త, నిత్యుడగు దేవుడు, సమాధాన అధిపతి అయి ఉన్నాడు. మన దేవుడు మన మీద కనికరమును కృపను దయచూపుతున్నాడు. శాశ్వతమైన ప్రేమతో దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమించకపోతే మనం ఈరోజు ఇలా ఉన్నాం. ఆయన మాట్లాడే దేవుడు. నువ్వు ఎవరినైనా పిలువు, ఎవరినైనా పిలువు, కానీ ఎవ్వరూ మాట్లాడరు. కానీ ఒకే ఒక ఆయన మాట్లాడతాడు. ఎవరో తెలుసా? ఎవరో తెలుసా? నజరేయుడైన యేసు. నజరేయుడైన యేసు ప్రభువారు మాట్లాడతాడు. మాట్లాడే దేవుడు, మన పాపాలను క్షమించే దేవుడు, మనలను పరిశుద్ధపరిచే దేవుడు. అందుకే యుద్ధమే ఆయన చేస్తాడు. అబ్రహం గారు ఏమన్నారో తెలుసా? ప్రభువా నువ్వే చూసుకో, నువ్వే చూసుకున్నారు. ఆ చివరిలో మాట అన్నాడు, ఏమన్నాడంటే యెహోవా ఈరే, ఆయనే చూసుకుంటాడు. మన కష్టకాలం వచ్చినప్పుడు మన దేవుడు ఉన్నాడు అనే నమ్మకం మనకు ఉంది. మన కష్టకాలం వచ్చినప్పుడు మన కష్టాలు తీరుతాడు, ఒక ఆయన ఉన్నాడు, మాకు ఒక మార్గం ఉన్నాడు, ఒక గమ్యం ఉన్నాడని మనం దైవసన్నిధిలో తెలుసుకోవడం, చెప్పడం కూడా చాలా సంతోషం అన్నమాట. మన దేవుడు ఉన్నాడు. క్రిస్మస్ వేడుక, క్రిస్మస్ మన జీవితాల్లో నూతన ఆనందం, స్టార్ చక్కగా మన జీవితాలకి వెలుగు, వెలుగులు కాంతులతో ఎంతో వీక్షిస్తున్నాయి. అనేక గుళ్ళు కళ్ళ పండగలుగా ఉన్నాయి అన్నమాట చర్చిలన్నీ. దేవుడు అంత చక్కటి ఆశీర్వాదాన్ని తన బిడ్డలైన వారికి దేవుడు దయచేశాడు. నీవు, నేను, మనము, మనందరం క్రిస్మస్ వేడుకలలో పాలు పొందులు పొంది దేవుని యొక్క ఆశీర్వాదం, దేవుని కృపను మనం సంపాదించుకుందాం. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్. ప్రభు యొక్క ఆత్మ మనకు తోడై ఉండును గాక. ప్రార్థిద్దాం. జీవం కలిగిన దేవ, అతి పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహోపకారి, సైన్యములకు అధిపతి దేవ, కృపతో దయతో కనికరంతో నింపి బాలయేసు మాలోకి వచ్చి మా మధ్యలోకి వచ్చి మమ్మల్ని నడిపించి బలపరిచినందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ ఆరాధనలో నీ కృపను మాకు దయచేసి నడిపించి బలపరిచి కృప చూపు ఆదరించమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఆపేది లేదా? మరి.